అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to ManamTV. నేను మీ మనోజ్. విజయవాడలో నడి రోడ్డుపై ఒక భార్యను ఒక భర్త అతి కిరాతకంగా చంపిన వీడియో తెగ వైరల్ అవుతుంది. ఎందుకు ఏంటనే విషయాల్లోకి వెళ్తే కొంతకాలంగా వీరిద్దరి మధ్యన గొడవలు ఏర్పడ్డాయి, మనస్పర్ధలు, ఇవన్నిటికీ కారణం కేవలం అక్రమ సంబంధాలు అనే ఒక విషయం కూడా తెలిసి వస్తుంది. అయితే ఈవిడ సరస్వతి అనే ఆవిడ విన్స్ హాస్పిటల్లో ఒక నర్సుగా పనిచేస్తుంది. దాదాపుగా పెళ్ళయి వీళ్ళకి నాలుగేళ్ళు అవుతుంది. నాలుగేళ్ల నుంచి ఒక ఫస్ట్ టూ ఇయర్స్ బాగానే ఉంది. టూ ఇయర్స్ తర్వాత ఎప్పుడైతే ఆ అమ్మాయి హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుందో అప్పటి నుంచి ఈవిడ ఫోన్ ఎక్కువ యూజ్ చేయడం, ఏదైతే భర్త లేని సమయంలో ఈవిడ బయటకు వెళ్ళిపోవడం చెప్పకుండా, పద్దాక ఫో ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్లే చూస్తూ ఉండడం, ఇలాంటివి కొన్ని ఘటనలతో ఆ భర్తకి అనుమానం ఎక్కువైంది. ఆ అనుమానంతో ఆ భార్యకి ఏదైతే సరస్వతికి చాలాసార్లు చెప్పే ప్రయత్నం చేశాడు. అయినా సరే వినకపోవడంతో ఏకంగా నడి రోడ్డుపైనే అతి కిరాతకంగా దారుణంగా పొడి చంపేశాడు. సో వివరాలకు వెళ్తే సో పోలీసులు అతన్ని మందలించగా, ఎందుకంటే అతను చంపేసి పారిపోదామనే మాడ్యూల్లో లేడు, ఆ అమ్మాయిని అందరి ముందు చంపేసి పోలీసులకి లొంగిపోదామనే ఇదిలోనే మాత్రమే ఉన్నాడు. సో పోలీసులు తర్వాత ప్రశ్నించారు, ఎందుకు చంపావు ఏంటి అంటే, నా పరువు తీసింది నా ఫ్యామిలీలో, నా కుటుంబంలో నాకు పరువు లేదు, ఇప్పుడు కేవలం పరువు కోసమే ఆ అమ్మాయిని చంపేశానంటూ కూడా, సరస్వతిని కడతీర్చానంటూ కూడా ఆ భర్త చెప్పిన పరిస్థితి.